మునగాకు కారం చేసుకుంటున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చింతపండు, మినపగుళ్ళు, వేరుశనగపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి. ముందుగా ఈనులు తీసేసి పక్కన పెట్టేసుకొని బాగా కడిగేసుకొని చిల్లులు గిన్నెలో వడకట్టుకుంటున్నాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీళ్ళన్నీ వడిలిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక 3 గంటలు ఆరబెట్టేసుకున్నాను. ఒక స్పూన్ శనక్కాయ పప్పు, ఒక 9 ఎండుమిర్చి తీసుకున్నాను. సన్నగా చిన్న మంట మీద వేపుకున్నాను. అవి మాడిపోకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మళ్ళీ మినపగుళ్ళు తీసుకొని పచ్చిపప్పు ఒక స్పూన్ తీసుకొని మొత్తం చిన్న మంట మీద వేపుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ నేనైతే 2 స్పూన్ ధనియాలు, 2 స్పూన్ జీలకర్ర తీసుకున్నాను అనమాట. దానికి సరిపడా అవి చిన్న మూతలో వేయేసరికి 2 స్పూన్లు అలా 3 సార్లు వేయాల్సి వచ్చింది, అంతకుమించి ఏం లేదు. జీలకర్ర కూడా పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకున్నాను. ఇవి కూడా ద్వారగా సన్నగా చిన్న మంట మీద వేపుకుంటూ ఉండాలి నిదానంగా. కొంచెం టైం పడుతుంది. ఆరోగ్యానికి చాలా మంచిదట మునగాకు వేపుడు తింటే. డైలీ ఒక స్పూను ముందు అన్నం ముద్దలో తినాలంట. తింటే చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పారు. ఆరబెట్టుకున్న మునగాకు ఒక గుప్పెడు బాగా పెద్ద సైజు ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ మీద బాండీలో వేసేసాను. కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. ఇవి వేగుతున్నాయి. ఈలోగా నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. అదిగోండి కారం అయితే ఒక స్పూన్ కారం, చింతపండు, చిన్నుల్లిపాయలు, ఉప్పు చూసారు కదా, ఒక స్పూనే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. అవి కొంచెం సేపు ప్లేట్లో వేసుకొని ఆరబెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు అది మిక్సీ నలిగింది, మిక్సీ జార్లో పట్టాను కదా, నలిగిపోయింది. నా ఒక బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందు ముందు వీడియోస్ ఇంకా పెడతాను, నాకు కొంచెం టైం కుదరట్లేదు. ఇది ఆల్రెడీ చేసి కూడా 4-5 రోజులు అయిపోయింది. నేను ఫుల్ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను.